హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా సందులో ఒక తమ్ముడిది పెళ్ళి అనమాట. పెళ్ళి నిన్నే అయిపోయింది. మేము స్లాబ్ వేసిన రోజు పెళ్ళి అనమాట. సో స్లాబ్ వేస్తున్నామని చెప్పేసి పెళ్ళికైతే వెళ్ళలేదు, వలీమాకి వెళ్తున్నాము. అంటే రిసెప్షన్ లాగా అనమాట, అబ్బాయి తరపున చేస్తారు ముస్లిమ్స్లో. సో అక్కడికైతే వెళ్తున్నాను. నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఈ శారీ నేను జెసికా శారీస్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను చూడండి. ఆ శారీ చాలా బాగుందండి. శారీ అయితే నా కలర్ ఎలా ఉంది, ఎలా రెడీ అయ్యారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ముందుగానే గెస్ట్ చేసి చెప్తున్నాను, అక్క బొట్టు పెట్టుకుంటే బాగుండేది అని ఖచ్చితంగా ఎవరో ఒకరు కామెంట్ చేస్తారు. సో వెళ్ళేది ముస్లిమ్స్ పెళ్ళికి కదండి, వలీమాకు కదా. ఇక్కడ ఉంటే మోస్ట్లీ నేను బొట్టు పెట్టుకోను, మా నాన్న దగ్గర ఉన్నప్పుడు మాత్రమే బొట్టు పెట్టుకుంటాను. ఇంకా మా ఆయనకు రమ్మన్నాను, అస్సలు బాగాలేదండి నాగికి. అంటే స్లాబ్ రోజు కొంచెం బాగా మెంటల్ టెన్షన్స్ తీసుకున్నాడు అనమాట. అదొకటి ఉన్ను కొంచెం బరువులు అవి ఎత్తడం అలాంటివి చేశాడనమాట బాడీ పెయిన్స్ ద్వారా. ఆయన కూడా ఒంట్లో అసలు బాగాలేదు. ప్రిన్స్ అమ్మకు కూడా కాస్త పర్వాలేదు. పెళ్ళికి వద్దు అమ్మ అంటే చికెన్ మళ్ళీ తింటదేమో అని చెప్పేసి వద్దని అన్నాను. కానీ ఏడుస్తూ ఉంటే ఇంకా తీసుకొని వెళ్ళంగానే ఏం తినిపించలేదు, జస్ట్ పెరుగన్నం పెట్టేశాను అనమాట. లక్కీగాడు మంచి ఫ్రాక్ వేసానండి. అసలు వాడు గోల గోల చేస్తే మళ్ళీ తీసి ఉట్టి టీషర్ట్ వేసాను. జస్ట్ మా ఒక ఒక ఇల్లు దాటితేనే అనమాట. అందుకే ఇంక ఇక్కడే కదా ఎందుకులే అని చెప్పేసి వాడికి మామూలు టీ షర్ట్ అయితే వేసాను అనమాట. మేము మా తమ్ముడు, నేను, మా ఆయన, ఇద్దరు పిల్లలైతే ఒక లైన్గా వరుస కూర్చున్నాము. ఇంకా భోజనాలు అయితే చేస్తున్నాం అనమాట. తినేసి వచ్చానండి. ఫుల్ ఉక్కపోస్తుంది, జనాలకి ఎక్కిరిసి ఉన్నారు కదా, ఇంకా వల్ల కాలేదనమాట. మొత్తానికైతే ఇంటికి వచ్చేసాం. కాసేపటికి అందరు భోజనాలు చేసిన తర్వాత మిడ్ నైట్ లెవెన్కో ట్వెల్వ్కో అలా స్టార్ట్ చేశారు. ఫుల్ డ్యాన్స్లు వేశారు, భలే ఎంజాయ్ చేశానులేండి. సందులోనే కదా అలా వెళ్ళామన్నమాట. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఈ రోజు అండి, మండే రోజు పొద్దు పొద్దున్నే లక్కీగడి గోర్లన్నీ కట్ చేస్తున్నాడు. వీడు సాజిని ప్రిన్స్ అమ్మని ఇష్టం ఉన్నట్లు రక్కేస్తున్నాడండి. అసలు చిన్న లేదు పెద్ద లేదు, కొట్టడమే ఫస్ట్ అనమాట. ఎంత అజ్జకారి అంటే అజ్జకారి అంటే మా దాంట్లో ఫుల్ అల్లరి పిల్ల అనమాట. కోపం ఎక్కువ, ఊరికే పట్టేసుకొని గీరేయడం కొట్టేయడం అట్లా చేస్తున్నాడు అనమాట. గోళ్ళు తీస్తుంటే వాడు మూతి చూడండి ఎట్లా పెట్టాడో. మా లక్కీ మంచోడు బంగారం అంటారు కదా, ఇప్పుడు చెప్పండి. ఆడినైతే అసలు ఎన్ ఈ టూ డేస్లో వెంటనే పెరిగిపోతున్నాయండి. వాళ్ళు తీసానా మళ్ళీ టూ డేస్ తర్వాత నీళ్ళు చూపిస్తాను చూడండి, ఊరికే అలా పెరిగిపోతాయి. ఇంతకుముందు నాకు అలా ఉండేది, మేబీ నాకు ఇప్పుడు అలా రావట్లేదు, కాల్షియం ఏమైనా తగ్గిందేమో. ఇంకా అదనమాట, దాని గురించి చెప్పి ఆ వ్లాగ్ అయితే తీసానమాట. ముందుగా వ్లాగ్ని అయితే లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. చూసారుగా పొద్దు పొద్దునే నేను లక్కీ గాడికి గోల్డ్ అనేది క్లీన్ చేశాను. ఎందుకంటే వాడు రక్కినోడు రక్కుతానే ఉన్నాడు. మేము ఒకవేళ నిద్రపోయాం అనుకో, మొహం చేసి ఇలా పీకుతున్నాడు. వాడు మామూలుగా లేడు.
మరీ చెప్పకయ్యా, వింటున్నాం కదా అని ఓ రక్కుతున్నా రక్కుతున్నాను అప్పటి నుంచి.
ఓరి అమ్మ, సరేలే నిన్నంటే తెలిసిద్ది. ఇదిగో ప్రిన్స్ అమ్మ కూడా రెడీ అయిపోయింది. ప్రిన్స్ తల్లి హాయ్ చెప్తల్లి, హాయ్ చెప్పమా. హాయ్ ఫ్రెండ్స్, నేను ఫ్రెండ్స్ ఇట్రామా. పూలు పెట్టుకొని చక్కగా తయారైంది ఆడపిల్ల. ఇంట్లో ఇలా లక్ష్మీదేవి లాగా పూలు గీలే పెట్టుకొని ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో అని అందరు చెప్తా ఉంటే ఏంటో అనుకున్నాను, అది నిజమేనమాట. నా తల్లి చూడు పూలు పెట్టుకుంది. కళ్ళకున్న కాటుక చూడు, తల్ల ఉన్న పూలను చూడు, అస్తమాన నా కూతుని. ఒరే నువ్వు ఆగు, నేను పెడతా.
రే బాబా ఇటు చూడు. సో ఇలాగ మా లక్కీ గాడు అడు ప్రతి దిశలో పెంట పెంట చేస్తూ ఉంటాడండి అది.
అమ్మా
సో బావా ఏం చేస్తున్నావు? అట్లేస్తున్నావా?
కాదు, చట్నీలు వేస్తున్నా.
చట్నీ బావా, చట్నీతో ఒకసారి అట్టేసి చూద్దాం ఎలా వచ్చిందో. ఏ బావా ట్రై చే నాకు ఇలాంటివన్నీ ట్రై చేయాలనిపించిందండి. నేను ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వింత రోత అని చెప్పి ఒక ఛానల్ పెడతా, ఇలాంటి అన్ని విచిత్రమైన అన్నీ చేద్దామని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది.
అలాంటివి చేస్తానా లేక పూరింట్లో వంటల కష్టం. ఇల్ల కలిపేసింది దేవుడా, వద్దుమా. ఎలా కోతి
ఏంటి వెళ్ళి పైన పెట్టేసి వస్తాయి.
ఇవాళ ఒక్కరోజు ఎందుకు చాలు, ఇంకా తీసుకో రెండు కలిపి పెట్టేసి.
ఇదిగో ఇక్కడ పెట్టా పల్లీలు, ఇక్కడ పెట్టాను. ఏంటి అవి అక్కడ పెట్టాను, ఎండ ఎండ తగిలేటట్టుగా. ఒకవేళ మోటార్ వేసినప్పుడు అది నిండిపోయి ఇందులోకి వాటర్ రాకుండా అది తడిసిపోద్ది. ఆడ పెడితే అందుకని ఇక్కడ పెట్టా.
నేనంతా జస్ట్
ఏం పనులు రయ్యి? ఏం పనులు అయ్యి? ఇది ఒక్కటి చాలు నిదర్శనం నువ్వు దోళనాశ్వరం అని చెప్పడానికి. సుభాష్ గుడ్ బాయ్. ఇటు కాదు ఇటు. చాలే వద్దు. మావిడ అట్టేస్తే అంత తెల్లగా ఉంటుంది, బాగుంటుంది. చట్నీ అయితే తల్లి, చట్నీ
చట్నీలు గిట్నీలు కుష్పోయినాయి పంచదార.
ఎలా సార్ ఇంత తెల్లగా మీరు అట్టేయటం ఎలా సాధ్యం?
అక్క మెంతులు అవేమి వేయలేదులే స్వామి, అక్క పట్టుకుంటుంది.
అవునా, ఓకే. ఇదిగోండి దోశలోకి చికెన్ ఫ్రై అనమాట. చిన్న చిన్న ముక్కలు చేస్తా, పెట్టుకుని తినేసేమా.
ఇది
అరే ముక్కలు కాదరా నేను తినమంది, అట్లోకి ముక్కలు పెట్టుకుని తినమన్నా. ఈడు చూడవే, ముక్కలు తింటే అట్టు తినద్దా అని చెప్పి మరి ఇది అని అడుగుతున్నాడు. నీ కూతురే బాబు.
కాదు అబ్బా, ఇది మొక్క, ఇది ఎవరు మొక్క చేస్తారంటే.
Teddy bear dosa, teddy bear dosa prince అమ్మ కోసం టెడ్డీ బేర్ దోశ. ఏంటిదే?
పీక్కు దిగడం ఎలా అంటే లక్కీ నేర్పించింది కోర్స్ అని అంటున్నా.
నువ్వే ట్రైనింగ్ ఇచ్చావు, నువ్వు నన్ను పిక్కు తింటున్నావు, ఆ అందరినీ పిక్కు తింటుంది.
ఏంటమ్మా అమ్మ అమ్మ అంటే విషయం.
సాజీ ఎలా ఉంది ఫ్రైలోకి అట్టు ఎలా ఉంది చెప్పు?
బాగుంది,
బాగుందా? నచ్చిందా? సూపర్ ఉందా? చూపించే సూపర్ అని.
సూపర్ సూపర్
అబ్బా నీకు ఎలా అనిపించింది?
బాగుంది. చెప్పు చెప్పు.
ఇది ఇలా ఎగస్ట్రాలు చేయాలి మనం, నీకు రాదా?
మనం అంటాం అంటాంగా అలవాటు అయిపోయింది.
ఒక మాట చెప్పరా, ఒక మాట చెప్ప.
చెప్పరా.
ఫ్రెండ్స్, మా ఇద్దరు అక్కలకి జోలో చిప్స్ అంటే తెలీదు. సో ఆ ఛాలెంజ్ చేపిస్తున్నాను వాళ్ళతోని, మస్తు ఫన్గా ఉంటుంది. ఇప్పుడు టెన్ ఓ క్లాక్కి డెలివరీ ఉంది అని చెప్పేసి వచ్చిందనమాట. అది రావడం రావడమే మంచి ఒక చిప్ లాగా తీసి ఇచ్చేయడం, ఇద్దరిని పిలిపించి కూర్చోబెట్టి చెప్పిస్తాను. వాళ్ళ రియాక్షన్ అంటే మామూలు చిప్స్లో కలిపేసి ఇస్తాను, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. నేను ఎలా చేస్తానంటే చిప్స్ ఈ నాలుగు ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళు అని చెప్పేసి ఇస్తాను. నేను ఫుల్ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతాను అసలు వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయి ఏంటనేది. ఇంకేమన్నా ఇలాంటి ఛాలెంజెస్ ఉంటే వాళ్ళతో చేసేవని ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, చేద్దాం.
ప్రాంక్ వీడియోస్ కూడా చేయొచ్చు బావ ఇప్పుడు.
ప్రాంక్ వీడియోస్ కూడా చేయొచ్చు. అవును, ఏ నాకు మొన్న ఒకటి వచ్చిందే కానీ కొంచెం ఎమోషనల్గా ఇదైపోతాం, అందుకే ఇంకా చేయలేదులే అది.
ఏంటిదో అది.
వద్దులే కదా,
ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, ఇంతకుముందు ప్రాంక్ వీడియోస్ ప్రాంక్ వీడియోస్ అన్నారు కదా, ఇప్పుడు చేద్దామా చెప్పండి? ప్రాంక్ వీడియోస్ చేద్దాము, ఎందుకంటే మా వదినలు ఉన్నారు, అన్నయ్య ఉన్నాడు, తమ్ముళ్ళు, బామ్మర్దులు, ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి చేయొచ్చు మనం. ఏమంటారు? ఏ తంతారు అయితే ఓకేనా?
వెళ్ళిపోరా బాబు వెళ్ళిపో.
పదమా పద, టైం అయింది పత్తండి.
మా పెన్సిల్
డైరీ మర్చిపోయింది, డైరీ మర్చిపోయిందండి ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ వెళ్తున్నాడు. చెప్పాను చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు పార్సిల్ వచ్చిందని, వచ్చేసింది అనమాట. ఇదిగోండి మా అక్క కూడా రెడీగా ఉంది. సో ఏంటి ఏమి ఏమి తెలీదు అక్కకైతే. ఇదిగో మా రెండో అక్క తీసుకురావడానికి మా ఆయన వెళ్ళాడు. సో ఆవిడ రాగానే మేమైతే వీడియో స్టార్ట్ చేస్తాం అనమాట. నేను తినడానికి ఒక ఐటెం తీసుకొచ్చాను అక్క, అది తిని వీళ్ళకి చూపించాలన్నమాట, ఎవరు ఫస్ట్ తింటారు ఏంటనేది.
ఆ! హ్మ్. అలాగే.
సరేనా?
సరే.
ఇదిగోండి ఇది మా సాజికి తెలుసు.
స్టిక్కర్లు వచ్చినాయి.
స్టిక్కర్లు వచ్చినాయి, స్టిక్కర్లు వచ్చినాయి.
ఫ్రెండ్స్ ఇదిగో ప్రిన్స్ అమ్మకి క్యారేజ్ అయితే కడుతుంది. ఈరోజు మా వదినమ్మ వాళ్ళు వచ్చారనమాట, వాళ్ళ కోసం అని చెప్పేసి అను ఒక వీడియో అనుకుంటుంది. ఆ వీడియోకి ఇదిగో ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో అనమాట. అది ముందు పోస్ట్ అయిందో వెనకమాల పోస్ట్ అయిందో తెలీదు. ఒకవేళ అది ఎవరన్నా చూడకపోతే కనుక ఒక ఛాలెంజ్ వీడియో, అది మీరు చూడండి, మన ఛానల్లో ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ప్రిన్స్ అమ్మకి స్కూల్ టైం అయిపోయిందిగా, క్యారేజ్ కట్టి పంపించేసాం అనుకో, ఇక మైండ్లో ఏ టెన్షన్ ఉండదు, రిలీఫ్గా ప్రశాంతంగా చేయొచ్చు.
అక్క మా ఇద్దరు అక్కల్ని పిలిపించుకొని జోలో చిప్ చా మా ఇద్దరు అక్కల్ని పిలిపించుకొని జోలో చిప్ ఛాలెంజ్ చేసామండి. అసలు భలే వచ్చిందిలేండి ఆ వీడియో, దీని తర్వాత పోస్ట్ అయింది చూడండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. తాళం వేసి రాక. ఇప్పుడు అక్కల ఇంటికి వెళ్తున్నాం అనమాట అందరం కలిసి మా ఇంటికాంచి. సో మామూలుగా లేదు మంట.
ఏంటిది ఫ్రెండ్స్, ఇదిగోండి వచ్చాము అక్కల ఇంటికి. ఈ తాళ్ళు ఏంటి అనుకుంటున్నారా? అక్క చేసే వర్క్ ఇదనా? జరుగు, నేనే
రే ఆగు,
నేర్పించింది కదండి, ఏం చేయాలి చెప్పండి.
నెక్స్ట్ ఇది ఇట్లా లాక్కి వెళ్ళిపోవాలి.
ఎక్కడ దాకండి?
ఫస్ట్ కానీ చెప్పరా.
నే నేనేనండి ఈ వర్క్ అక్కకు నేర్పించింది. అక్క ఇదే వర్క్ చేస్తుంది అనమాట. లైట్లు వేయడం ఇదిగోండి ఇట్లా వేయాలి. ఇది ఒక్క బండిల్ ఇట్లా చేసి, ఈ ఒక్క బండిల్ చేసినందుకు ఎయిటీ రూపీస్ అనమాట. సో ఇలా ఇలా చేయాలి. ఆ చేయడం పని అసలు చేత కాదు, నేనే చెప్పింది, మనమే నేర్పించింది.
వదిన బొక్క పడిపోతుంది తలకి.
చెప్పు పక్క నుంచి ఎక్కడ ఇక్కడ
ఎలా అండి చూడండి,
ఏ వంటగదిలో వంటగది దాకా తీసుకెళ్ళాలి ఇది.
తీసుకెళ్ళు.
అరే నేను అట్లా అంటే నువ్వు కోఆపరేట్ చెయ్యాలి.
సరే వెళ్ళరా.
అరే ఇక్కడ
అరే నువ్వు లోపలికి వెళ్ళా.
వాడు నువ్వు లాక్కెళ్ళు, రాడు.
అక్క అక్కడ ఒక లూజ్ వస్తుంది అక్క,
రాదక్క, రా.
బ్లాక్
చిన్నగా చిన్నగా.
చిన్నగా ఎలా చిన్నగా లాగితే అది ఎలా వస్తుందిరా?
వీడు మామూలుడు కాదురా,
వామ్మో
మనకెందుకు లేరా బాబు, దూరంగా ఉందామంటావా?
రఫ్ రఫ్ రాడిస్తుందమ్మా.
మరి అది రావాలిరా, లూజ్ వచ్చిందంటే దండలు లూజ్ అయిపోయింది. నాకు జరుగు జరుగు నాకు.
ఇదిగోండి అది వైరు. ఇది మీకు అసలు ఏంటో అర్థం కాలేదు కదా, ఇవన్నీ లైట్లు అనమాట.
అక్క
ఏ ఇక్కడ కట్ చేశారా,
పెళ్ళిళ్ళకి ఫంక్షన్ హాల్లో లైట్లు వేలాడదీస్తారుగా, అవే అన్నమాట ఇవి.
తోరణాలు దండలాగా లైట్లు ఉంటాయి కదా.
అక్క నాకు ఈ తాడు కావాలక్క బట్టలు ఆరేసుకోవడానికి.
ఇదిగోండి ఈ
కట్ చేయాలా?
మన ఇష్టం వచ్చిన చోటేనా అది?
లేదు, ఇది కొలత నాకు తెలుసుగా.
ఎలా రా కొలత కట్ చేసేసి కొలత అంటావేంటరా? అంటే మేము ఎడ్డోళ్ళం, మాకేం తెలీదు.
అడుగు అడుగు.
ఇదిగో ఇక్కడ నెంబర్లు ఉంటాయి నాకు, నెంబర్లు ఉంటాయి ఇక్కడ గీతలు.
అడుగుతున్నానే మళ్ళీ అడుగు అడుగు అని చెప్తావు. ఆహా ఓకే, దట్టా I think వాటో వాటు.
పదకొండు అయ్యో
ఫ్రెండ్స్ ఇదిగో అనుకి మంచి జాబ్ వచ్చిందండి, లైట్లు వేసుకుంటుందంట ఇక్కడ నుంచి చక్కగా.
జరుగు నువ్వు నాకు.
అమ్మో
ఇదిగో ఈ పనిలో జాయిన్ అయిందండి, ఇంక నేర్చుకుంటుంది ఇక్కడ నుంచి.
ఏంట గుద్దేస్తున్నావు నేనే నేర్పించా.
లేదండి, ఏమి నేర్పించింది నాకు.
సరే
బాగుండమ్మా.
నేర్పిస్తే స్టైల్ కొడుతుంది. ఒకసారి అది కట్ చేస్తా అంటే ఇయ్యట్లేదు. ఇదిగోండి అక్కోళ్ళు, ఇప్పుడు ఈ వంటగా చూపిస్తే మీరు తొందరగా గుర్తుపడతారా, అప్పుడు ఇన్స్టాగ్రామ్లో పెట్టింది వీళ్ళే కదా అక్క అని అంటారు. సో అది ఇది వంటే చేయలేదండి, ఒంటి గంట అవుతున్నా అసలు. ఇక ఈ పని ఎంత మాత్రం ఈ పని నేర్పిస్తే పని మీదే ఉంటారా? అర్జెంట్ అంట అలా ఇట్లా అందుకే చేస్తుంది. ఇంకోటి బావగారు లేరనమాట.
అందుకే లేటు.
పర్ఫార్మెన్స్ ఆపరాలి.
ఇదిగోండి వేసేసింది. బట్టలు ఆరేసుకోవడానికి బయట ఖాళీ లేదని ఇంట్లో దండాలు కట్టింది. సో ఇలా ఇలా అటాచ్ చేయాలంట, వీటికి ఇలా ట్యాగ్స్ వేయాలంట. అంట కాదు ఇలాగే చేయాలి, నేనే నేర్పించాను.
దొరికిపోయింది.
సో ఈ ప్లాస్టర్లు ఇవైతే వేసేసింది అక్క. ఇప్పుడు నెక్స్ట్ ఏంటక్క?
ఎలా
అయిపోయింది, తీసేయడమే.
అయిపోయిందా?
మడత పెట్టి ఈ దండ మడత పెట్టి
ఇప్పటికిప్పుడే ఇక్కడిక్కడే ఎనభై రూపాయలు సంపాదించేసింది మా అక్క విత్ ఇన్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. మీ ఊర్లలో కూడా ఇలాంటివి ఉంటే బాగుండేదండి, చక్కగా ఇంట్లో ఉండి ఇలాంటివన్నీ వేసుకునేవాళ్ళు కదా. మా ఊర్లో అయితే లైట్స్ ఇలాంటి సెక్షన్స్ చాలా ఉంటాయి అన్నమాట.
వచ్చాడు.
సో ఇప్పుడు ప్లానింగ్ ఫర్ కుకింగ్ అనమాట. రైస్ అయింది, కర్రీ చేయాలి. కానీ కానీ బావగారు వచ్చారు మొన్న ఈయన, ఇవాళ బావగారు.
ఫ్రెండ్స్ ఇక్కడ సాంగ్ ఏం పడింది తెలుసా? మమతల తండ్రి ఒడిలో బాహుబలి.
ఆహా, వాళ్ళిద్దరు బాహుబలిలా ఇప్పుడు
ఇంకా చాలా ఎక్కువసేపు చూపించు కదా.
పిల్లల్లా? అక్క నేను వంట చూపిద్దామని వస్తున్నా, నువ్వు ఏకంగా పల్లెల్లోనే వంట అదే అన్నం కూర వేసేసుకొని వచ్చావు.
పెట్టనా అంటే పెట్టమన్నాడు. ఇంకో
కానీ నేను వీడియో ఉంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఆ ఫ్యాన్ గాలి సౌండ్కి ఏమి వినిపించుదేమో, వీడియో ఉంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈలోపే అక్క వండడం వాళ్ళకి పెట్టి ఇవ్వడం కూడా జరిగిందనమాట. అక్క ఇదేంటి బిర్యానీ? హాయ్ చెప్పు లక్కీ. తెగ కనిపిస్తున్నావురా, వద్దని ఎప్పుడు అనుకుంటామో అప్పుడు ఖచ్చితంగా మీరు ఉంటారు. ప్రిన్స్ అమ్మ ఎటు తిరుగు. ప్రిన్స్ హాఫ్ డే నుంచే స్కూల్లో నుంచి వచ్చేసిందండి, వామిట్ చేసుకుందంట. ఇంకోటి ఏంది,
వెళ్ళిన కాడ నుంచి ఇలా ఏలబడిపోతుంది అయ్యా, కొద్ది కూడా ఓపిక లేదు అమ్మాయి దగ్గర. అది కాక కారం అన్నం తీసుకొచ్చారు, మజ్జిగన్న పంపాల్సింది మీరు అని చెప్పేసి అంటే సరే వచ్చి తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారు. వెళ్ళి తీసుకొని వచ్చేసాను అనమాట. అక్కడ ఎప్పుడైతే స్కూల్లోంచి ఒక అడుగు యువతలు పెట్టిందో ఒక రకమైన ఓపిక, హుషారు ఇవన్నీ వచ్చేసినాయి.
ఎందుకు ఎందుకు కొడతాను ఎందుకు కొడతాను?
సో అది లేదు లేదు అక్కనే వంటలేదు అమ్మ. సో అది అలా మారిపోయింది అనమాట. మొత్తం మొత్తం క్లైమేట్ క్లైమేట్ మారిపోయింది.
ప్రేమ ఆప్యాయతలే.
అయ్యి చెప్పమ్మా ప్రిన్స్ తల్లి, అది అలా ఉంటుంది. ఇది ఈ వీడియో టీచర్ మీరు చూశారు కదా, ఇప్పుడు రేపు అడగండి, సరేనా? అది అది ఇంకా తీసుకోరా. ఇదిగోండి ఇంకా వదిన వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం, ఇప్పుడే భోజనం చేసాము. అందరూ అలా అడ్డుపడ్డారనమాట. మేము మటుకు కష్టజీవులం, వీడియోలు ఎడిట్ చేసుకోవటం,
సేవ్ చేసుకోవడం, అప్లోడ్ చేసుకోవడం.
ఫంక్షన్లకు వెళ్ళినా కానీ రెస్ట్ ఉండని లైఫ్ అండి మాది. అది చేస్తున్నావు విజయ్?
నాదే షార్ట్ వీడియో చేసాక గాజులు దాచి పెడుతున్నాను మళ్ళీ.
ఇన్ని గాజులా?
అన్ని థ్రెడ్ బ్యాంగిల్స్, ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్.
అన్ని థ్రెడ్ బ్యాంగిల్సేనా?
ఇవన్నీ థ్రెడ్ సంబంధించిన ఏమంటారు క్లిప్స్, ఇయర్ రింగ్స్ అలాంటివి అనమాట. కుందన్స్ హ్యాండ్ మేడ్ అంతే,
అంటే హ్యాండ్ మేడ్ అని ఎక్కువ ప్రతిదీ హ్యాండ్ మేడేనండి. ఇదిగో అను అనే పేరు, నాకు ఇదిగో కింద న్యాగి అనే పేరు, కుందన్స్
మొత్తం హ్యాండ్ మేడ్ భలే ఉంటాయి.
మొత్తం స్టోన్స్, స్టోన్వి కుందన్స్, హెయిర్ బ్యాండ్స్, క్లిప్పులు.
సో దీనికి స్టాండ్కి రోజువారీ వేసుకుందాం గాజులు అని చెప్పి స్టాండ్ చేసా. ఇప్పుడు బాక్స్ తీసుకొచ్చి రోజువారీ దీన్ని సెట్ చేసి ఆ బాక్స్లో ఇంక సర్దాలన్నమాట. ఇప్పుడు ఏమంటారుగా లేని పని పెట్టుకోవడం అంటారుగా, అది బిలాంగ్స్ టు మేమే.
ఓహో, కర్త కర్మ క్రియ నువ్వే.
హాయ్ ఫ్రెండ్స్, నేను గేట్ అయిపోయాను ఫ్రెండ్స్.
గేట్ అయిపోయిందంట.
కిటికీ రాదు, గేట్ కాదు. సరే ఆపాలే.
ఆహా, గేట్ కూడా ఇలా
రోజువారీ బ్యాంగిల్స్ కోసం ఇది స్టాండ్ అయితే ఇలా రెడీ చేసుకున్నానండి. ఇంకా అప్పుడప్పుడు పార్టీ వేర్కి అలా వేసుకోవడానికి ఇవి ఇంకా సర్దుతున్నాను చూడండి. మా సంత ఎంత ఉందో, అందరం కూర్చొని ఇవే సర్దుతున్నాం. ఇది కంప్లీట్ అయిపోయిందండి బాక్స్. దీంట్లో
పోతాయి, ఎప్పుడో పోతాయి ఇవన్నీ.
అన్నీ చేసేసా కంప్లీట్గా. ఇదే బాగుంది కదా చూడడానికి, లుక్ ఇలా సూపర్గా ఉంది. ఇది కూడా అన్నీ సర్దాక నా దగ్గర ఉన్న నల్ల పూసల కలెక్షన్ కూడా చూపించమన్నారుగా, దానికి సంబంధించింది కూడా చిన్న షార్ట్ వీడియో అయితే చేశానండి. ఆ వీడియో కూడా వచ్చేసిద్ది చూడండి. లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళు కూడా చూపించినట్టుగా ఉంటుందని ఈ క్లిప్ అయితే యాడ్ చేశాను. వీడియోని లైక్ చేసేయండి. Thank you so much for watching. Bye all of you.